రెండు శతాబ్దాల చరిత్ర కలిగిన లష్కర్ ప్రాంతాన్ని ప్రత్యేక మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ డిమాండ్ చేశారు. లష్కర్ జిల్లా సాధనా కమిటీ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద నిర్వహించిన ఒకరోజు దీక్షకు ఆయన ఎమ్మెల్యే ముఠా గోపాల్తో కలిసి సంఘీభావం తెలిపారు. రెండు వందల ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న లష్కర్ ప్రాంత అభివృద్ధిని గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో సాధ్యం కావడం లేదని తలసాని చెప్పారు.
లష్కర్ జిల్లా వీళ్ళ పోరాటం ఉందో అది న్యాయమైనటువంటి కోరిక అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే సికింద్రాబాద్ పార్లమెంటుకు సంబంధించి మరి అది ఒక జిల్లాగా ప్రకటన చేసి, రెండోది మూడు వందల డివిజన్లను కలిపి ఒక కార్పొరేషన్, మూడు కార్పొరేషన్లు చేస్తారంటున్నారు. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది, ఒకవేళ మూడు కార్పొరేషన్లు చేస్తే అది లష్కర్ జిల్లా కార్పొరేషన్ గా కూడా ఏర్పాటు చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి లష్కర్ జిల్లా కూడా రైట్ రాయల్ గా వచ్చేటువంటి డబ్బులు ఈ ప్రాంతంలో, మరి ఈ ప్రాంతం కూడా లష్కర్ జిల్లా ప్రాంతం కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి జరగడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.